హలో, ఈరోజు mini vlog pav bhaji. 3 medium sized potatoes తీసుకున్నాను, ఒక పెద్ద beetroot, 4 medium sized carrots. So ఈ మూడింటిని మనం బాయిల్ చేసేయాలి. ఒక గ్లాస్ వాటర్. ఇది బాయిల్ అయ్యి మెత్తపడాలి. ఇది మొత్తం బాయిల్ అయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి ఆ లోపు మనం చూద్దాము. 2 అనియన్స్ మీడియం సైజ్డ్ ఉల్లిపాయలు అండ్ 4 పచ్చిమిరపకాయలు సన్నగా కోసేసి పెట్టేశాను. సో నేను కొద్దిగా ఆయిల్ వేసేస్తున్నాను దీంట్లో, కొద్దిగా బటర్ కూడా వేస్తాను, ఎందుకంటే ఆ బటర్తోనే మొత్తం ఫ్లేవర్ వస్తుంది. ఓకే,
ఈరోజు స్పెషల్ పావ్ బాజీ. పావ్ భాజియా పావ్ భజియా?
Pav bhaji. Bhaji means vegetables in northern language, Hindi.
bhaji. okay Okay.
కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయలు.
నువ్వు రెగ్యులర్ చేస్తానంటావా పావ్ బాజీ?
లేదు, ఒకటేసారి లాక్డౌన్లో ఎప్పుడో ట్రై చేశాను, ఇప్పుడు ఇంకోసారి చేస్తున్నా.
ఓకే,
కానీ అప్పుడు బాగా కుదిరింది, చాలా బాగా వచ్చింది.
అప్పుడుదే పెట్టచ్చు కదా మరి ఇప్పుడు. ఏం లేదులే, ఏం లేదు ఏం లేదు.
సాల్ట్, ఇంకా 5 whistles 6 whistles అప్పటి వరకు. పసుపు, కారం, కారం కొద్దిగా ఎక్కువ కావాలి, ధనియా పొడి, గరం మసాలా కొద్దిగా, జీరా పౌడర్, కొద్దిగా పెప్పర్. 1 క్యాప్సికమ్ సన్నగా కోసి పెట్టాను, ఇప్పుడు దాన్ని యాడ్ చేసేద్దాం. 3 టమాటోస్ని నేను ప్యూరీ చేసి పెట్టేశాను, అది యాడ్ చేసేద్దాము. చూసారు కదా, ఇప్పుడు ఇంత మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడు కాసేపు దీన్ని ఉడకపెట్టడానికి వదిలేద్దాము.
ఎలా వస్తుంది?
బాగానే వస్తుంది.
అవును, దీంట్లో బీన్సో పీసో వేస్తారు, అవేవా నువ్వు?
ఓ, పీస్ మర్చిపోయావు.
పన్నీరు అట్లుంటుంది అనమాట.
అట్లనే ఉంటుంది. యా, సో నేను ఇప్పుడు ఈ ఆలు ఈ పీస్ మొత్తం ఒక దాంట్లోనే పెట్టేసి ఉడకబెట్టేస్తాను, టైం లేదు. ఇందాక చేసుంటే అయిపోయేది యాక్చువల్లీ.
ఇలాంటి వంటకాలు చేసే ముందు అనుభవజ్ఞునైన నన్ను, అంటే ఎక్స్పీరియన్స్డ్ అయిన నన్ను అడిగితే ఏమేమి వెయ్యాలి ఏమేమి వేయకూడదు అని చెప్తామన్నమాట.
కరెక్టేలే, నువ్వు ఇంతకుముందు వంటలు చాలా ఎక్కువ చేసినట్టున్నావు.
ఓకే,
Very good, keep it up, I'm proud of.
yes I'm certified, I'm a certified eater.
Okay,
So ఏమైంది?
మర్చిపోయింది, పట్టుకున్నా వేడిది.
వేడిగా ఉందా? పర్లేదులే. మరి నువ్వు అది మర్చిపోయినందుకు నీకు అది ఇది ఇమీడియట్ పనిష్మెంట్ అనమాట. So I'm a certified eater కాబట్టి I know what is there, what is not there.
పో, వెళ్ళు ఇక్కడ నుంచి, నీ వల్ల మొత్తం డిస్టర్బ్ అవుతున్నాను.
యో
కొత్తిమీర.
ఇది అంటుంది.
ఇప్పుడు దీన్ని స్మాష్ చేయాలి.
వావ్
ఓకే, ఇప్పుడు దీన్ని దీంట్లో మిక్స్ చేయాలి.
wow, looking so delicious. బయట ఇన్ని వెజిటబుల్స్ వేయరు అనుకుంటా కదా,
వేస్తారు కానీ కాలీఫ్లవర్ వేస్తారు. నేను కాలీఫ్లవర్ బదులు నేను క్యారెట్ వాడాను, నాకు కాలీఫ్లవర్ ఇష్టం ఉండదు అని. దీంట్లో ఉప్పు చూసుకోవాలి.
చూస్తూ ఉంటే ఇది ఒక 10 మందికి వచ్చేలా ఉంది పావు బాజీ. ఎవరెవరికి కావాలో అందరూ ఆ బన్నులు పట్టుకొని వచ్చేసేయండి, ఓకేనా? కూర మాత్రం వేస్తాం, బన్నులు మాత్రం వేయం, ఓకేనా?
ఓకే, సో ఇందాక ఉప్పు వేసాం కదా, ఇప్పుడు వెజిటబుల్స్ కూడా యాడ్ చేసాం కాబట్టి దాన్ని తగ్గట్టుగా మళ్ళీ ఎంత ఉప్పు కావాలి మళ్ళీ యాడ్ చేసుకోవాలి. నాకు తెలిసి నాకు ఒక 2 స్పూన్స్ పడుతుంది. ఇవి చిన్న స్పూన్స్ కాబట్టి ఒక 2 అనుకుంటున్నాను.
చాలు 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 చాలు. ఉప్పు తగ్గినా పర్లేదు కానీ ఎక్కువ అవ్వకూడదు.
సరే, బాబు గారు ఎలా అంటే అలా. బటర్ పడాలి,
పడే
పడే కాదు పడుతుంది.
నువ్వేగా పడాలన్నావు.
ఓకే,
ఇలా అన్నీ నన్ను అడిగి చేస్తే నీకు బాగా నీట్గా వస్తుంది అన్నమాట డిష్.
ఆహా, ఓహో, అవునా. సో ఇలా మొత్తం దీంట్లో ఉన్న వాటర్ వీలైనంత వరకు కొద్దిగా ఆరబెట్టేయాలి. చూసారు కదా, క్వాంటిటీ తగ్గిపోయింది. ఇందాక బాబు గారు చెప్పారు చూసేటట్టుంటే ఎంతమంది తినొచ్చు అన్నారు,
తెలీదు.
తెలీదా? లేదా? సరే, ఓకే. సో ఇలానే దీన్ని మిక్స్ చేస్తూ ఉండాలి మొత్తం మెత్తపడిపోయే వరకు. మేము మా డైట్ని తగ్గట్టుగా మసాలాస్ వేసాము. అంటే బాబు గారు కొంచెం ఎక్కువ స్పైసీ వద్దు, డైట్ మెయింటైన్ చేసుకుంటూ చేద్దామన్నారు కాబట్టి నేను కొద్దిగా తక్కువ వేసాను. మీకు ఎలా మీ టేస్ట్ని బట్టి మీకు ఎంత కావాలో అంత మీరు కారము మసాలాలు అన్నీ వేయొచ్చు. నేను పావు భాజీ మసాలా వాడలే because I don't like getting anything from the market, నాకు ఇష్టం ఉండదు. సో అందుకే నేను నాకు కావాల్సిన మసాలాలన్నీ దీంట్లో వేసాను. అండ్ నిమ్మకాయ, ఇది ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేసి నిమ్మకాయ.
ఓ నమ్మకం అట్లా వేసేయాలా?
ఇది అయిపోయింది. సో ఇప్పుడు పావు రెడీ చేద్దాం.
వావ్ పావ్. ఏంటది?
ఇది నాకు కావాల్సింది కారం. అర్థమైందా? చూసారుగా కారంతో ఎంత బాగుంది. అది వితౌట్ కారం, ఇది విత్ కారం. To this, to this. Ready pav bhaji, ready ready ready.
Thank you.
Welcome.
So crispy. ఈరోజు సాయంత్రం చేసుకోండి మీ ఇంట్లో.
Why wait, I have to put butter.